అమ్మా నమస్తే.
నమస్తే.
మీ పేరేంటమ్మా? ఇక్కడి నుంచి మొదలు పెడదాం.
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు.
లక్ష్మి మేడం.
ఈవిడేమవుతారు మీకు?
మా అత్తయ్య మేడం.
అత్తయ్య. ఆ అబ్బాయి?
మా కొడుకు మేడం, పెద్దోడు బాబు.
కొడుకు, పెద్ద అబ్బాయి. ఇద్దరు మీ ముగ్గురు మీ పిల్లలు.
మా పిల్లలే. పాప హాస్టల్ ఉంటుంది మేడం.
పాప కూడా ఉంది ఇంకా?
పాప ఉంది. మొత్తం నలుగురు మేడం నాకు.
ఆహా, నలుగురు పిల్లలు.
నలుగురు మా పిల్లలు.
పాప ఏం చదువుతుంది?
పాప ఇప్పుడు ఐదు చదువుతుంది మేడం.
ఎన్నాళ్ళు అయింది హాస్టల్ వేసి?
ఆ డాడీ చనిపోయిన తర్వాత నాలుగు నెలలు అవుతుంది మేడం అక్కడికి వేసి.
మీ ఆయన చనిపోయారా? ఎలా చనిపోయారమ్మా?
చనిపోయాడు మేడం. బాగాలేదు మేడము, జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి అనేసి బాగా సన్నగా అయిపోయినాడు. ఇంకా సన్నగా అయిపోతే ఇంకా హాస్పిటల్కి జాయిన్ చేశాను. రెండు వారాలు ఉన్నాను మేడం హాస్పిటల్. ఇంకా రెండు వారం బాగానే చక్కగా మంచిగా అన్నం తిన్నాడు, బాగానే తిరిగేవారు. ఇంకా అప్పటికప్పటికే సడన్గా చనిపోయినాడు మేడం. కాదు కాదు మేడం.
నువ్వేం చదువుకున్నావు నాన్న?
టెన్త్
ఎన్నాళ్ళు అయింది? ఎప్పుడు టెన్త్ కంప్లీట్ అయింది?
టెన్త్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు మేడం. నాన్నగారు హఠాత్తుగా చనిపోవడంతో మధ్యలో ఆపేయాల్సి వచ్చి కుటుంబం పోషించడం జరిగింది మేడం.
ఎన్నాళ్ళ నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదు?
ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది.
ఫోర్ మంత్స్ నుంచి వెళ్ళట్లేదా?
అవును మేడం.
పిల్లల్ని కనీసం టెన్త్ అయినా కంప్లీట్ చేయాలి చేయించాల్సింది కదమ్మా.
ఇంకా చేయాలంటే నా పరిస్థితికి కొద్దిగా చూసి ఉండలేకపోయినాడు మేడం.
గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా?
Government
government madam.
Government స్కూలే కదా. ఆడుతూ పాడుతూ అలాగా కంప్లీట్ చేసేస్తే సరిపోను కదమ్మా.
ఇంకా చేసేస్తే ఇంటి
చిన్న పిల్లడి చేత పని చేయించడం అంటే కొంచెం ఇబ్బంది కదా.
ఇంకా ఏం ఏం చేస్తాం మేడం, మన తలరాతలు ఉన్నది. ఇంకా అంతే. నేను పని చేయాలన్నా పని చేయలేను మేడం. ఇప్పుడు ముగ్గురు పిల్లలకి నేనే చేసుకోవాలి మేడం. అప్పుడు మా ఆయన ఉన్నాడు, చేసినాడు. నేను పెద్ద పని చేయాలని చేయలేను మేడం. ఇంకా నేను చూసుకోలేక ఎలాగ తండ్రి చచ్చిపోయినాడంటే ఇంకా బాధకి తట్టుకోలేక పిల్లాడు మానేసాడు మేడం.
తను మానేశారా? మీరు మానిపించారు?
నే మేమే మానిపించేసాం మేడం. ఇంకా ఆయన పిల్లవాడే తెచ్చి పెట్టాలి మాకు, ఇంకా మాకు ఎవరు లేరు. నా కాలు ఏం చేయాలంటే చేయడానికి అవ్వదు మేడం.
నాన్న నీకు చదువుకోవాలని ఉందా?
ఈ కాలు
ఉంది మేడం.
మరి ఎలా మానేసావు?
అంటే ఆ టైంలో పెద్దగా అన్నం పెట్టేవాళ్ళు ఎవరు ఉండేవారు కాదు మేడం. ఏదైనా అవసరాలకి ఇలా అడిగినా కానీ డబ్బులు ఇచ్చేవారు ఉండేవారు కాదు. ఇలాగైతే అవ్వదనేసి మాకు మేమే చూసుకోవాలనేసి ఇంకా అక్కడ ఉంటే ఇక్కడ వీళ్ళ పరిస్థితి బాగోపోయేది మేడం. ఇంక అందుకనేసి ఇంకా ఇంటి బాధ్యత నా మీద పడ్డది కదా అనేసి ఇలా మానేయాల్సి వచ్చింది మేడం.
కూలికి వెళ్ళావు ఇవాళ?
ఇవాళ లేదండి, ఏం కూలి దొరకలేదు.
ఇవాళ కూలి దొరకలేదా? ఏం పని చేస్తారు కూలి కంటే ఇక్కడ అడవుల్లో?
అంటే కొండ పుళ్ళు అంటే తుప్పలు చల్లపడం ఉంటుంది మేడం.
తుప్పలు?
తుప్పలు నరకడం మేడం.
ఆహా,
బాగా పెరుగుతాయి కదా మేడం, వాటికి నరికేయాలన్నమాట.
ఎవరు ఇస్తారు మీకు ఆ పని?
అంటే భూమి గల్లోళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళు అనమాట ఇలా చెప్తారు, మనం వెళ్ళి చేయడం ఉంటుంది మేడం.
ఆహా ఆహా, Okay okay. ఆ తుప్పల్ని క్లీన్ చేసి ఆ పొలాన్ని నీట్గా చుట్టూ ఎలాంటి తుప్పలు లేకుండా క్లీన్గా ఉంచటం.
చేయాలి మేడం, చే క్లీన్ చేయాలి మేడం.
చేసుకుంటాను.
నువ్వు రోజు కూలికి వెళ్తే ఎంత వస్తుంది?
మా ఒకవేళ టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ మేడం.
నెలలో ఎన్ని రోజులు పనికి వెళ్తావు?
నెల రోజుల్లో కనీసం ఒక వారం రోజులు వెళ్తాం మేడం.
నెలంతటికి వారం రోజులు.
అవును మేడం.
ఏడు రోజులు పద్నాలుగు వందలు వస్తుందా?
అవును మేడం.
అంతే మేడం.
మరి పద్నాలుగు వందలు మీ అందరికీ, మీ ఈవిడికి పెన్షన్ వస్తుందేమో, మూడు వేలు పెన్షన్ వస్తుంది.
అవును మేడం.
రెండు వేల ఏడు వందలు మేడం.
అదే పోనీ. ఇంక ఇదేనా మీ సంపాదన?
అవును మేడం.
ఇంక ఇదేనా మేడం మాకు.
మీ ఐదుగురికి ఇదే సంపాదన?
అవును మేడం.
ఇదేనా మేడం.
హెచ్ఎం గారిని ఒకసారి అడిగితే ఏమని అంటారేమో చూద్దామా అని.
జాయిన్ చేసుకోండి, ఫోర్ మంత్సే కదా సబ్జెక్టులన్నీ మళ్ళీ నువ్వు కూర్చొని దీక్షగా చదువుకున్నావు అనుకో, ఏమో చెప్పలేం, బాగానే ఏదో వచ్చేమో కదా. నువ్వు నిజంగా నీకు ఇంట్రెస్ట్గా ఉండి నువ్వు చదవాలనుకుంటే కనుక చదవగలుగుతావేమో. మనసు అంగీకరించట్లేదు.
అంటే అంగీకరించగా ఆ స్కూల్లో చాలా బ్యాడ్ నేమ్ ఉంది మేడం నాకు.
ఎవరికి? నీకా?
అవును మేడం.
ఏ
అంటే మామూలు ఫ్రెండ్స్తో చిన్న చిన్న గొడవలు గట్రా ఉంటాయి మేడం. దాన్ని బట్టి ఆ ఇష్యూ సార్స్ వరకు వస్తుంది మేడం. ఆ కారణం చేత కూడా నాకు అక్కడ టీసీ ఇచ్చేవలసిందిగా చేశారు మేడం.
ఇంకా అలా అయితే అలా చెప్పండి. కుటుంబం బట్టేనా మనం నెమ్మదిగా బయట ప్రపంచానికి అడ్జస్ట్ అయ్యి బ్రతకాలి. అల్లర్లు గొడవలు చేస్తే ఇంక మన భవిష్యత్తు ఏముంటుంది?
ఏముండదు మేడం.
ఈ లైఫ్ పోయింది కదా, నీకు చదువుకోవడానికి ఆప్షన్ లేకుండా అయిపోయిందిగా స్కూల్లో.
అవును మేడం.
టీసీ ఇచ్చేసి, అందుకే నువ్వు చదివిస్తానన్నా కూడా మళ్ళీ వెళ్ళి అడుగుతానన్నా కూడా నువ్వు యాక్సెప్ట్ చేయట్లేకపోవడానికి కారణం ఇది.
అవును మేడం.
ఇప్పుడు చదువుకోవాలన్నా కూడా నీకు స్కూల్కి వెళ్ళే అవకాశం లేకుండా చేసుకున్నావుగా. అంటే ఆడపిల్లలు ఏడిపించడం అట్లా చేసేవాడువా?
లేదు మేడం, అలాంటివి ఏం లేవు మేడం.
పేరెంట్స్ని పక్కన పెట్టి అడిగితే ఎలా చెప్తారులే కానీ, అదే మన ఇంటి పరిస్థితులను బట్టి మన కుటుంబ పరిస్థితులను బట్టి కూడా మనం కొంచెం అడ్జస్ట్ అయ్యి చాలా క్రమశిక్షణతో ఉంటే మనకి ఎవరైనా గౌరవిస్తారు నాన్న. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మనం చదువుకోకపోయినా కూడా బుద్ధిమంతుడు పిల్లడు అని చెప్పేసి అని పది మంది మనల్ని గౌరవించేటట్టు మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. చదువు అనేది ముఖ్యం కాదు, క్రమశిక్షణ అనేది ఉందనుకో ఆటోమేటిక్గా నీకు రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. మీ నాన్నగారు చనిపోయారు కాబట్టి నువ్వు మానేసావు, కుటుంబ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి నువ్వు మానేసావని వాళ్ళు అడ్జస్ట్ అయ్యి వాళ్ళు అర్థం చేసుకొని నిన్ను మళ్ళీ స్కూల్లో జాయిన్ చేసుకుని ఉండు. నువ్వు బాగా ఉండుంటే, నువ్వు అల్లరి చేయకుండా గొడవలు చేయకుండా ఉండుంటే. బియ్యం అవి వస్తున్నాయా?
బియ్యం పదిహేను కేజీలు వస్తున్నాయి మేడం ఇక్కడ.
పదిహేను కిలోలు. సరే, నేను రైస్ ఇస్తాను, తీసుకోండి.
సరే మేడం, సరే మేడం.
మీకోసం తీసుకొచ్చాను, తీసుకోండి, చూడండి. అమ్మా అది రేషను, ఓకేనా? పిల్లలకి చక్కగా ఈ పూట మంచిగా కూర వండి, ఆ గంజి అన్నం అంటున్నారు కదా, కాకుండా మంచి కూర వండి పిల్లలకి అన్నం పెట్టండి. అవి ఇరవై ఐదు కేజీల బియ్యం అవి, ఓకే. నీ పేరు నమృత్.
అవును మేడం.
ఎక్కడో చిన్న అపనమ్మకంతో కొంచెం డబ్బులు తగ్గించి రాశాను, కొంచెం ఎక్కువే రాయాల్సింది కానీ కొంచెం తక్కువ రాశాను. నువ్వు గనక నిజంగా స్కూల్కి వెళ్ళి చదువుతున్నావు అన్న ఇన్ఫర్మేషన్ నాకు వస్తే నువ్వు కూలికి వెళ్తే ఎంత వస్తుందో అంతకన్నా ఎక్కువ ఇస్తాను. నువ్వు నాకు పద్నాలుగు వందలు చెప్పావు కదా, నేను నెలకు మూడు వేలు నీ ఇంటికి పంపిస్తాను. నువ్వు స్కూల్కి జాయిన్ అయ్యి నువ్వు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నావు, చదువుతున్నావు, నిజంగానే చదువుతున్నావు. నేను ఊర్లో ఒకరిని పెడతాను, నిఘా పెడతాను. నేను ఊరికి నేనేమి నమ్మేసి నువ్వు చెప్పేస్తా కట్టేశాను చదివేశానంటే కాదు, మా వేవో మాకు ఉంటాయన్నమాట. నువ్వు కనుక స్కూల్కి వెళ్తున్నావని తెలిస్తే నీకు బట్టలతో సైతం నేనే పంపిస్తాను. మీ ఇంటికి తోడుగా ఉండు, కానీ అల్లరి చిల్లరగా జులాయిగా ఉన్నావు అనుకో, నేను అస్సలు నేను ఎంకరేజ్ చేయను.
Okay madam.
బుద్ధిగా నువ్వు ఉండి చదువుకుంటానంటే నువ్వు ఎంతవరకు చదివితే అట్లీస్ట్ డిగ్రీ వరకే నేను చదివిస్తాను, ఆ తర్వాత నువ్వే ఎలాగోలాగా ప్లాన్ చేసుకోగలుగుతావు. సో అది పదివేలు ఇద్దాం అనుకున్నాను, నీ పేరు నమ్మకం లేక ఐదు వేలు ఇస్తున్నాను అనమాట.
Okay madam. Okay madam.
తీసుకోమ్మా, పిల్లడికి యూజ్ చేయండి. మీకు తినడానికి అయితే ఇవి ఇచ్చాను, కట్టుకోవడానికి బట్టలు అన్నీ ఇప్పటికైతే మీకు యూజ్ అయ్యేటట్టు చూశాను.
సరే అమ్మా. అలాగమ్మా.
తను జాయిన్ అయ్యాడు అన్న దగ్గర నుంచి ప్రతి నెల నాదే బాధ్యత, సరేనా?
సరే అమ్మా. సరే.
వెళ్ళొస్తాను.